Lunch box ready చేయడానికి సింపుల్గా ఈజీగా అయిపోయే కూరలు ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి కర్రీనే ఈ బీరకాయ కర్రీ. బీరకాయలు ఒక హాఫ్ కేజీ, టమోటాలు ఒక 4, 2 ఆనియన్స్ తీసుకుని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. దాంతోపాటు కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయని దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి యాడ్ చేసి మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఉల్లిపాయలు కూడా వేసేసేయండి. నెక్స్ట్ కరివేపాకు, దంచిన వెల్లుల్లి, తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేసేయండి. ఇప్పుడు గరిటెతో అటు ఇటు తిప్పుతూ ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్ మీద వేడి చేయండి. ఇలా హై ఫ్లేమ్ మీద పెట్టుకున్నప్పుడు బీరకాయ అనేది ఫుల్గా మనం తొక్క అనేది తీయం, లైట్ లైట్గా తీస్తాం. సో మనకు అవంతా వేగాలి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు వేయించండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారము, ధనియాల పొడి కూడా 1 స్పూన్ యాడ్ చేసేసి దీన్ని కొంచెం వేగుతూ ఉన్నప్పుడు కల్లుప్పు కూడా తగినంత వేయండి. ఇప్పుడు కల్లుప్పు కరిగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టేసేయండి. కుక్కరు ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. బీరకాయ కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో వేయించిన పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసి మనం పౌడర్ లాగా చేసుకోండి. పౌడర్ మాత్రం కొంచెం కచ్చాపచ్చాగా ఉండాలి. మెత్తగా గ్రైండ్ చేస్తే కూర అంతా బెగటగా అయిపోతుంది. సో కచ్చాపచ్చాగా వేసుకోవాలి. ఈ లోపల మనకు కుక్కర్ విజిల్ వచ్చి ప్రెషర్ కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మూత తీస్తే ఈ స్టేజ్లో మరీ వాటరీగా ఉండదు, అలా అని గట్టిగా కూడా ఉండదు. ఆ స్టేజ్లో మనకు కర్రీ రెడీ అవుతుంది. ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని వేసేసి కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ వరకు కలుపుకుంటే మనకు వేడివేడిగా బీరకాయ కర్రీ సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ కూరని అన్నంలోనే కాకుండా చపాతీలో కూడా నైట్ టైం సర్వ్ చేసేయచ్చు. చూడండి, ఒకే కూర ఒకే గిన్నె, సో కుక్కర్లో చేసేసేయచ్చు ఈజీగా. అమ్మలకు చాలా ఈజీగా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకుంటే మనకు టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ లంచ్ బాక్స్లోకి సర్వ్ చేయడానికి రెడీ అయిపోతుంది. బీరకాయలో మంచి ఫైబర్ ఉంటుంది కాబట్టి పిల్లల గట్కి చాలా మంచిది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.